అలా fancy fabric, fancy design, heavy quality, heavy design. Price ఈ sari only two forty nine rupees.
Two forty నైన్కి
Two forty నైన్లో ఎవరైనా ఇస్తే చీర ఒక చీరకి వంద చీరలు ఫ్రీ ఇస్తాను.
సార్ నిజం ఇస్తా మీరు ఈ రేట్?
ఇస్తున్నాం కదండి, ఇగోండి సేల్ కూడా చేస్తున్నాం, ఇస్తున్నాం, అందరూ తీసుకుంటున్నారు.
అరే
ఇక్కడ రేట్ కూడా ఉంది two forty nine rupees.
two Forty నైన్కి
Two forty nine border వచ్చి దీని లుక్ చూడండి, క్వాలిటీ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి. ఇలా ఫ్యాన్స్.
ఫస్ట్ టైం వచ్చింది సార్ ఈ కాన్సెప్ట్.
ఇది first time first time first time తెచ్చాం కానీ బాంబ్ బ్లాస్ట్ రేట్లో తెచ్చాం అనమాట. ఇచ్చోండి, డిజైన్లు కూడా మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి, అన్ని ఫ్యాన్సీ కలర్స్, ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే,
క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రైస్ చూస్తే ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్.
అరే చెక్ చేయండి సార్ ప్రైస్.
త్రీ ఫార్టీ, మూడు వందల నలభై మా అక్క చెల్లెలు. ఇది నేను ఇందులో మీకు బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది, ఇలా చూసుకోవచ్చు. బ్లౌజ్లో వర్క్ కూడా నార్మల్గా హ్యాండ్స్కి కాదు, మొత్తం ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే
సూపర్ క్వాలిటీ ఇది కూడా. కలర్ చార్ట్ అయితే కత్తిలాంటి కలర్స్ ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. చూడండి చూడండి ఇందులో పటోలా కొంగు వస్తుంది. ప్లస్ ఇప్పటి వరకు మీకు ఇచ్చిన యూనిఫామ్స్లోని ఇలాగా ఓన్లీ చెక్స్ వచ్చింది, ఇలా లైన్స్ వచ్చి జరీ బూటా లేదు. Plus double border మీకు పటోలా ఉంది చూడండి.
okay
ఆ వర్క్ ప్లస్ బ్లౌజ్లో కూడా ఫుల్గా వర్క్. ప్లస్ ఇందులో మీకు లైట్ కలర్ చార్ట్ చూపిస్తున్నా, కావాలంటే డార్క్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది చూడండి.
అవును,
ఇందులో మీకు బ్లౌజ్కి వర్క్ మనం ఇలా ఫుల్ వర్క్ ఇస్తున్నాం చూసారా.
ఇలాగా
ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి ఫుల్గా వస్తుంది. ప్లస్ ఇందులో కలర్ చార్ట్ చూడండి.
చాలా
నేను ఇందులో మీకు ఎలా ఇస్తున్నా అంటే, ఎందుకంటే ఇది మేము ఓన్గా ఇచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి తెప్పిస్తున్నాం అనమాట.
ఓకే,
అందు గురించి మీకు ఈ రేటుల్లో ఇస్తున్నాం. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం ఫ్యాన్సీ కలర్స్, టాప్ టాప్లో టాప్ కలర్స్ ఉన్నాయి.
సూపర్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వన్ సెకండ్ మనం వచ్చిన లగన్ షా శారీస్లోనే స్టాక్ చూస్తున్నారు కదా అండి ఇలాంటి. అబ్బో హలో సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నా సార్?
అరే సార్ ఎక్కడ ఉన్నారు సార్?
ఇక్కడున్నా, మీరు పార్సల్స్ దగ్గర ఉన్నారు, నేను స్టాక్ దగ్గర ఉన్నాను, ఇక్కడ బోర్డు దగ్గర ఉన్నాను.
అరే సార్ ఎంత సరుకు వచ్చింది సార్ అబ్బా.
చాలా ఫుల్గా వస్తుంది స్టాక్.
అరే
స్టాక్ ఎలా వస్తుందో జనాలు కూడా అలాగే వస్తున్నారు, తీసుకుంటున్నారు. అందుకే నుంచే అడ్వాన్స్లో నేను స్టాక్ కూడా తెప్పించి పెట్టుకుంటున్నానండి.
రెస్పాన్స్ ఎలా ఉంది sir? First of all response పెళ్లి సందడి సేల్లో
Full full response అండి, full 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 online offline ఫుల్గా వస్తున్నారు, తీసుకుంటున్నారండి.
ఆన్లైన్ ప్యాకింగ్ ఫుల్ ఉన్నాయి సార్.
ఫుల్ ఇవన్నీ ఆన్లైన్ ప్యాకింగ్, ఇవన్నీ పార్సల్స్ అన్నీ ఆన్లైన్ ప్యాకింగ్ అయ్యి వెళ్తున్నాయండి.
క్వాంటిటీ క్వాంటిటీ తీసుకుంటా అందరు.
క్వాంటిటీ తీసుకు బాగా క్వాంటిటీ తీసుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు five hundred saris, thousand saris అలాగా కూడా తీసుకుంటున్నారు. ఇంకా వచ్చేవాళ్ళు హండ్రెడ్ హండ్రెడ్ శారీస్ ప్రతి ఐటెంలో కూడా తీసుకుంటున్నారు. ఈ రోజు కూడా అలాంటి వెరైటీస్ చూపిస్తా, ఎందుకంటే సేల్ స్టార్ట్ అయిపోయింది న్యూ లగన్ షా శారీస్లో ట్వంటీ సెకండ్ నుంచి అక్టోబర్ నుంచి పెళ్లి సందడి ఆఫర్ బిగ్ సేల్. ఈ సేల్ గురించి ఒక్కసారి మళ్ళీ మా కొత్త వ్యూవర్స్ గురించి అడ్రస్ చెప్పేస్తానండి. మా వ్యూవర్స్కి రావడానికి హైదరాబాద్లో అఫ్జల్గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదు. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్లో రేమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దా బాగా గుర్తుపెట్టుకుని దాని పక్కనే మా న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడిన నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు.
అవును. ఓహోహో,
మనం చెప్పాను కదండి, ఈ ఐటెంలో ఇంకా డిజైన్స్ కొత్తవి వస్తున్నాయి, మోడల్స్ కూడా ఇందులో డిజైన్స్ చూడండి, ఇలాగా ఫ్యాన్సీ డిజైన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు ఏం ప్రైస్ ఇస్తాను అంటే.
లాస్ట్ వీడియో నుంచి అందరు వెయిట్ చేస్తున్నారు ఏం ప్రైస్కి ఇస్తున్నారు సార్ అయితే అంతే.
నేను డిజైన్స్ గురించి వెయిట్ చేస్తున్నాను అనమాట.
గెస్ చేస్తున్నారు ప్రైసింగ్.
ఇంకో కొత్త రేట్.
ఓకే,
లాస్ట్ టైం అయితే మనం అలా త్రీ హండ్రెడ్, అంతకుముందు త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఇచ్చాం కదండి.
అవును,
ఇప్పుడు పెళ్లి సందడి ఆఫర్లో ఈ డిజైన్స్ అన్నీ కూడా, ఇందులో ఇంకా కొత్త కొత్త డిజైన్స్, కొత్త ప్యాటర్న్స్ ఇలా చూడండి.
మస్తు ఉన్నాయి సార్ డిజైన్స్.
ఇగో చూడండి ఎలా ఉందో చూసారా. క్వాలిటీ ఫ్యాబ్రిక్ మొత్తం మీనాకారి డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే,
చాలా fancy fabric, fancy design, heavy quality, heavy design. Price ఈసారి only two forty nine rupees.
Two forty నైన్కి
Two forty నైన్లో ఎవరైనా ఇస్తే చీర ఒక చీరకి వంద చీరలు ఫ్రీ ఇస్తాను.
సార్ నిజం ఇస్తా మీరు ఈ రేట్?
ఇస్తున్నాం కదండి.
అరే
ఇగోండి సేల్ కూడా చేస్తున్నాం, ఇస్తున్నాం, అందరూ తీసుకుంటున్నారు. ఇక్కడ రేట్ కూడా ఉంది two forty nine rupees, two forty nine only.
two forty నైన్కి Normal చీర కాదు సార్, హెవీ చీర టూ ఫార్టీ నైన్.
Heavy పట్టు item only two forty nine.
తొందర బుకింగ్ చేసుకోవచ్చు, స్టాక్ అయిపోవచ్చు మళ్ళీ.
ఇందులో ఇందులో ఏ డిజైన్లు కాకుండా ఇంకా పార్సల్స్లో డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ డైలీ ఓపెన్ అవుతున్నాయి, డైలీ వస్తూనే ఉంటాయి. ఇంకా different different designs ఈజీగా చేసుకోవచ్చు.
Easy five hundred five fifty sale చేసుకోవచ్చు సార్.
ఈజీగా పెట్టుబడులకు కూడా ఒక వెయ్యి చీరలు కావాలంటే కూడా ఇలాంటివి తీసుకోవచ్చు. క్యాట్లాగ్లో మనం కొత్త డిజైను పెట్టుబడులకి చాలా బాగుంటుంది. గ్లిట్టర్ జరీ ప్రింట్లోని సూపర్లో super catalogue, super design, box catalogue combo item అండి ఇది.
Box combo catalogue.
చూడండి కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న లుక్, ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది మొత్తం శారీలో ఉన్న design plus blouse, self design blouse ఉంది చూడండి.
ఓకే,
ప్లస్ ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. ఈసారి ఇంకా హెవీ మంచి ఫ్యాన్సీ కలర్స్ తయారు చేయించండి, ఎందుకంటే లుక్ వైజ్గా కనబడాలి బాగా.
అవును,
పెట్టుబడులు పెడితే చీర చాలా బాగా అందంగా కనబడాలి. విత్ క్యాటలాగ్ కాంబోలో price only two thirty five rupees, రెండు వందల ముప్పై ఐదు రూపాయలు, ఛాలెంజింగ్ ప్రైస్.
two thirty ఫైవ్కి క్యాట్లాగ్ ఓకే,
ఇంకా మా అక్క చెల్ల ఫేవరెట్ వెరైటీ వచ్చేసింది, కట్ వర్క్.
అవును సార్.
చాలా దగ్గర స్టాక్ లేదు. ఇప్పుడు కూడా నేను మీకు ఎన్సీ మౌస్ ఫ్యాబ్రిక్ పైన, హెవీ ఫ్యాబ్రిక్ పైన కట్ వర్క్ అండి. మొత్తం ఫుల్గా వర్క్ వస్తుంది. బ్లౌజ్లో కూడా ఫుల్ వర్క్ ఇస్తాను. చాలామంది మీకు బ్లౌజ్లో వర్క్ ఇవ్వరు, మనం శారీలో ఫుల్గా వర్క్ ప్లస్ బ్లౌజ్లో కూడా ఫుల్గా వర్క్. ప్లస్ ఇందులో మీకు లైట్ కలర్ చార్ట్ చూపిస్తున్నా, కావాలంటే డార్క్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది.
అవును,
చూడండి ఇందులో మీకు బ్లౌజ్కి వర్క్ మనం ఇలా ఫుల్ వర్క్ ఇస్తున్నాం చూసారా.
ఇలాగా
ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి ఫుల్గా వస్తుంది. ప్లస్ ఇందులో కలర్ చార్ట్ చూడండి.
చాలా బాగుంటుంది సార్.
ఇది ఫుల్ డిమాండెడ్ సేల్ అండి.
కానీ సార్ అయితే ఈ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఇస్తున్నారు.
ఒరిజినల్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన ఇస్తున్నాం. నేను నార్మల్ ఫ్యాబ్రిక్ పైన ఇవ్వట్లేదు మీకు, ఇది ఒరిజినల్ ఫ్యాబ్రిక్ పైన ఇస్తున్నా. చాలా బాగుంటుందండి ఇది. నార్మల్ ఫ్యాబ్రిక్ పైన అంటే మీకు వర్క్ కూడా ఇంత ఉండదు, ఫినిషింగ్ కూడా రాదు, ఇంత షైనింగ్ కూడా రాదు. ఇది ప్యూర్ హెచ్ఓ ఫ్యాబ్రిక్, చాలా ఎన్సీ మౌజ్ అండి. ఎన్సీ మౌజ్ ఫ్యాబ్రిక్లో క్వాలిటీ, షైనింగ్, అపియరెన్స్ చూసుకోవచ్చు, డిజైనింగ్ చూసుకోవచ్చు. ఇందులో ఉన్న డిజైన్లో వర్క్లో ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా full work. Price only seven forty nine rupees, seven forty nine లోని జేకాట్ బోర్డర్లో క్రషింగ్లో new print, new design, new pattern, new model అండి.
Only seven forty nine.
పెట్టుబడులకి ఇవి కూడా బాక్స్ క్యాటలాగ్లో చాలా రకాలు ఉన్నాయండి, వెరైటీస్ చాలా ఉన్నాయి. చూడండి, ఇది ఇలాగా కొంగొచ్చి జకాడ్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, చాలా మంచి fancy fabric, fancy design.
Okay,
Plus ఇందులో కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, చాలా బాగుంటాయి, చాలా మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
beautiful colours.
చూడండి మొత్తం ఇందులో మీకు eight colours the matching set with catalogue combo box ప్యాకింగ్లో price only three sixty rupees, three sixty మూడు వందల అరవై రూపాయలు.
బా three sixty సార్. ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ కదా?
ఉంది ఉంది అవైలబుల్. మన మా ఇది కనబడుతుంది ఏంటి మరి, ఇదంతా ఆన్లైన్ సెటపే టోటల్గా.
అవును
ఇక్కడ నుంచి ఆన్లైన్ ప్యాకింగ్ అవుతుంది.
సార్, రెండు రోజుల్లో సెక్షన్ చేంజ్ అయింది,
రెండు చూసారా, మొత్తం స్టాకే మారిపోయింది. ఈ స్టాక్ ఏముందో ఇక్కడ నుంచి ఇగోండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒకటే ఐటమ్ ఇది.
డిఫరెంట్. అవును,
ఇది ఏ ఐటమ్ ఉందో ఏ ఐటమ్ ఉందో అది కూడా మధ్యలో చూపిస్తాం మీకు ఏ ఐటమ్ ఉందో.
ఓకే,
ఇచ్చోండి ప్యాటర్న్ ఫ్యాబ్రిక్ పైన మంచి ఫుల్గా సిరోస్కి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో మీకు టజల్స్ ఉన్నాయి. లాస్ట్ టైం మనం సిరోస్కి బ్లౌజ్ ఇచ్చాం తక్కువ రేట్లో.
అవును.
ఈసారి మీకు వర్క్ బ్లౌజ్ ఇస్తాను, హెవీ వర్క్ బ్లౌజు చాలా బాగుంటుంది. హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తాను మీకు, చాలా చాలా హెవీ అండి, బాగుంటుంది. చూడండి ఇదంతా మీకు ఫైవ్ హండ్రెడ్ అబవ్ ఐటము.
కానీ ఎక్కువ రేట్ కాన్సెప్ట్ ఇవి.
నేను కాకపోతే చాలా తక్కువ రేట్లో తెచ్చాను మీ గురించి, మా అక్క చెల్లెళ్ళ గురించి తక్కువ రేంజ్లో సెట్ చేశానండి.
బా
చూడండి కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు.
సార్, బ్లౌజెస్ చాలా హెవీ ఇచ్చిన
బ్లౌజ్ గురించే తీసుకుంటారు ఇది, ఎందుకంటే మనం ఫ్యాబ్రిక్ అయితే ఆల్రెడీ ఇచ్చాం, ఫ్యాబ్రిక్ అందరికీ తెలుసు, ఆల్రెడీ అందరికీ తెలుసు.
ఆల్రెడీ.
ఇది మీకు బ్లౌజ్కి బాగా సేల్ అవుతుంది, ఎందుకంటే బ్లౌజ్ హెవీ వర్క్ ఉంది. ప్రైస్ చూస్తే only to only three thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు, only three thirty.
three thirty రూపీస్కి. ఓహో,
Next pattern design quality demanded sale item ఇప్పుడు కూడా ఇది విస్కోస్లో చాలా బాగా. ఇందులో కూడా మనం last time five fifty range plus six hundred range, five fifty to six hundred రేంజ్లో ఉండే ఐటమ్ అనమాట ఇది. ఈసారి నేను ఇస్తాను మీకు స్పెషల్ ఆఫర్ రేట్లో. కొంగులో అదే జరీ చిట్ పళ్ళు ప్లస్ మొత్తం టూ డీ బార్డర్, మీకు కింద చూడండి double border, zari checks, zari బుట్ట, ప్లస్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చండి.
అవును.
ఫుల్గా బూటీస్ దగ్గర దగ్గరగా ఉంటాయి చూడండి, ఇలా దగ్గర దగ్గరగా బూటా వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా. చిన్న సెట్ ఇది, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది, పౌచ్ ప్యాకింగ్ ఇది కూడా బాగా నడుస్తుంది.
మ్యారేజెస్కి బాగా నడుస్తుంది సార్ ఈ collection sir.
ఇది మనం ఈసారి offer rate price only four eighty five rupees, four eighty five, నాలుగు వందల ఎనభై ఐదు budget budget collection.
Only four eighty ఫైవ్కి బడ్జెట్లో ఇస్తున్నారు collection అన్నీ.
Next pattern ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ బండల్స్ అన్ని ఏమున్నాయో అవి మీకు ఒక త్రీ డిజైన్స్ చూపిస్తా.
అవును,
ఇలాంటి డిజైన్లే ఇందులోని వస్తాయి.
ఒక శాంపుల్కి మూడు డిజైన్స్ చూస్తున్నారు
శాంపిల్కి మూడు డిజైన్లు చూపిస్తున్నా మీకు. చూడండి ఎలా ఉందో, Big border, heavy fabric, heavy quality, మంచి కలంకారీ డిజైన్, ప్లస్ లాస్ట్లో border colour matching blouse, plus colour chart కూడా చూసుకోవచ్చు.
concept.
మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ చూడండి, సూపర్ డూపర్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
మొత్తం ఎయిట్ కలర్స్. ఇంకొక డిజైన్ కూడా చూపిస్తా చూడండి. ఇది కూడా జకార్డ్ బార్డర్లో టూ డీ మ్యాచింగ్లోని డిజైన్లు చూడండి ఎలా ఉన్నాయో, చాలా మంచి ఫ్యాన్సీ డిజైన్స్ అన్నీ కూడా హెవీ ప్యాటర్న్. ఇదైతే బ్లౌజ్ ఉందండి చూడండి, మొత్తం శారీ లుక్ చూడండి, కొంగు నుంచి చూపిస్తా చూడండి, మొత్తం ఇక్కడ కొంగు ఉంది చూడండి. జకార్డ్ బార్డర్ అన్ని కూడా మీకు జకార్డ్ బార్డర్లోనే వస్తాయి చూడండి. ఇది కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్. ఇందులో కూడా కలర్స్ చూసుకోవచ్చు మీరు ఎలా ఉన్నాయో చూడండి, ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ జకార్డ్ బార్డర్లోని.
బార్డర్ అయితే అవి సార్.
చాలా హెవీ అండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయి. అన్నింటిలో eight colours, six colours matching set ఇచ్చోండి. ఇది మళ్ళీ పేస్టల్ కలర్ మ్యాచింగ్ ఎలా ఉందో చూసారా? ఇది కూడా చాలా heavy item, heavy design. Border చూస్తున్నారా ఎలా ఉందో? ఇచ్చోండి, జరీ బార్డర్ మొత్తం హెవీ జరీ లైన్స్ కూడా నా ఫ్యాబ్రిక్ లో కూడా ఆ రేటుల్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా.
Four eighty five, five twenty five అలా concept.
ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఐటమ్ అండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇదంతా ఒకటే ప్రైస్. తొందరగా మీరు తీసుకోండి. Only three ten rupees, three ten, మూడు వందల పది రూపాయలు.
Only three ten rupees sir. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఐదు వందల డిజైన్లు ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ రెడీగా ఉన్నాయి ఇందులో. మీకు ఎన్ని డిజైన్ కావాలంటే అన్ని డిజైన్లు తీసుకోవచ్చు.
టెన్ డిజైన్స్, ట్వంటీ డిజైన్స్ కావాలా ఇచ్చేస్తారు.
ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తా, ఇదైతే బాగా గుర్తుంటుంది మీకు.
అవును సార్.
కొంగులో టజల్స్ కూడా వచ్చాయి, జరీ బూటీ వీవింగ్లో ఉంటుందండి ఇందులోని. సూపర్ కాన్సెప్ట్ ఇది కూడా, చాలా మంచి ఫ్యాన్సీ డిజైనర్ కాన్సెప్ట్, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ చూడండి.
ఫ్యాబ్రిక్ కూడా సూపర్, క్వాలిటీ కూడా సూపర్, డిజైన్ కూడా సూపర్. ప్లస్ ఇందులోని ఈసారి మనం డిజిటల్ ప్రింట్ బ్లౌజ్లో జరీ లైన్స్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి.
ఓకే.
కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ మీకు సిక్స్ హండ్రెడ్ దగ్గర దగ్గర ఉండే ఐటమ్ అనమాట ఈ ఫ్యాబ్రిక్. నేను ఇస్తాను మీకు చాలా చాలా తక్కువ రేటుల్లోనే. చూడండి, ఇవన్నీ కూడా చిన్న సెట్ అండి, సిక్స్ కలర్స్ది ఇలాగ మ్యాచింగ్ సెట్ వస్తుంది. ఇది మీకు price only to only four ten rupees, నాలుగు వందల పది రూపాయలు, only four ten rupees.
Four ten rupees sir.
మొత్తం బ్రోకెట్ ఉంది శారీలో, మొత్తం brocade plus jacquard border design.
అరే
ఇందులో కూడా సెట్ టు సెట్ చాలా వస్తాయండి డిజైన్స్, చాలా బాగుంటుంది కూడా క్వాలిటీ ఫ్యాబ్రిక్. ఇది ఇలా కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైనింగ్ ప్యాటర్న్ మోడల్. ఇది కూడా సూపర్లో సూపర్ క్వాలిటీ, సూపర్లో సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఈ ప్యాటర్న్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి, ఎందుకంటే ఇందులో డిజైన్లు చాలా ఉన్నాయి, ఒకటే డిజైన్ కాదు, చాలా డిజైన్స్ వస్తాయి. బండల్స్ మీకు సెట్ టు సెట్ ఉంటాయి అనమాట. ఇచ్చోండి, ఇది ఇలాగా మీకు బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో. ప్యాటర్న్స్ అన్నీ మారుతూ ఉంటాయి మీకు. ఇచ్చోండి, నేను శాంపిల్గా ఒక డిజైన్ చూపిస్తున్నాను, మీరు మా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఇలాగ అన్ని డిఫరెంట్ డిఫరెంట్.
క్యాటలాగ్ బుక్ కూడా ఉంటుంది కొన్నట్లకి మీకు. ఇందులోని మీకు చిన్న సెట్ అనండి, సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంది. ఇచ్చోండి, టోటల్గా సిక్స్ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్సే. అంటే కొన్ని ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ కూడా వస్తాయి, కాకపోతే అన్ని హెవీ పౌచ్ ప్యాకింగ్లో ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇది మీకు price only to only three twenty five rupees.
Three twenty ఫైవ్కి పాష్ ప్యాకింగ్లో heavy item.
Pouch ప్యాకింగ్లో heavy item three twenty five rupees. Next item catalogues అండి. ఇదిగోండి ఫస్ట్ ఇదంతా చూడండి, క్యాట్లాగ్లోని మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ చూస్తే చూస్తుండిపోతారు.
ఇవి ఏంటి సార్ సెటప్?
ఇలాగ క్యాట్లాగ్ బుక్లో అనమాట ఇవి. ఈ బుక్లో ఏ ఐటమ్ ఉందో అదే ఐటమ్ మీకు నేను చూపిస్తాను ఈరోజు. ఫస్ట్ మనం క్యాట్లాగ్ అయితే అంత క్లియర్గా అర్థం అవ్వదు, శారీ చూపించేద్దాం. ఇచ్చోండి, శారీలో ఉన్న డిజైనింగ్
కొంచెం డిఫరెంట్ ఫోల్డ్లో ప్యాకింగ్లో వచ్చింది.
మీరు ఒకసారి క్లాత్ పట్టుకొని చూడండి ఎలా ఉంది.
ఓహోహో, అరే smooth sir.
Pure pure quality, nine hundred rupees range item ఇది, తొమ్మిది వందల రూపాయల ఐటమ్ ఇది.
ఓకే
ఇది కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నా. ఇచ్చోండి, ఇలాగ కొంగులో టజల్స్, మంచి డిజిటల్ బ్లౌజ్ డైలీ తెస్తామండి, మా అక్క చెల్లెళ్ళ సపోర్ట్.
సార్, మీరు ఎలా ఇస్తున్నారు ఇలాంటి క్రియేషన్స్ ఎంత
ఇంత క్వాంటిటీ కొంటున్నారు.
అవును
ఇప్పుడు చూడండి, సముద్రంలో నీళ్ళు ఎప్పుడైనా తగ్గుతాయా?
అవును.
ఈ లగన్షా శారీస్లో కూడా చీరలు తగ్గవు. సముద్రంలో డైలీ ఇసుకలోని నీళ్లు వెళ్తూ ఉంటాయి, ఈ లగన్షా శారీస్లో కూడా అలాగే నీళ్లు వస్తూ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఇలాగా మీకు ఇలాగ చూడండి, ఇది బ్లౌజ్ ఉంది, ఇది కొంగు ఉంది, ఇది మొత్తం శారీలో ఉన్న గెటప్.
అసలు మిస్ చేయకండి ఇలాంటి కాన్సెప్ట్ కలెక్షన్స్.
లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందరగా తీసుకోండి. ఇందులో ఎలాంటి ప్యాటర్న్స్ వస్తాయో చూపిస్తా. ఇది కూడా క్యాట్లాగ్ కాంబో బాక్స్ packing, చిన్న బాక్స్, చాలా మినీ బాక్స్.
ప్యాకింగ్ చూడండి, ప్యాకింగ్ చూడండి. ఇప్పుడు మ్యారేజెస్కి అయితే ఫుల్ ట్రెండింగ్.
ఇది చూడండి, ఇది చూడండి,
ఇప్పుడు showroom style two thousand twenty five hundred concept sir ఇవి.
అంతే అంతే ఆ కాన్సెప్ట్లోనే. చూసారా కుప్పడం స్టైల్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో చూసారా డిజైన్. ఇవన్నీ వీవింగ్లో ఉన్నాయి, మీకు అంతా వీవింగే, ఏది కూడా ప్రింట్ కాదు, ఇదంతా వీవింగ్, టోటల్గా వీవింగ్.
చాలా బాగుంటుంది కలెక్షన్, అన్ని డిజైన్ డిఫరెంట్.
ఇచ్చోండి, ఇదిగోండి అన్ని డిజైన్లు డిఫ ఇది చూసారా ఎంత నైస్గా ఉందో. చిన్న బార్డర్ వచ్చి దీని లుక్ చూడండి, క్వాలిటీ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి. ఇలా ఫ్యాన్స్.
ఫస్ట్ టైం వచ్చింది సార్ ఈ కాన్సెప్ట్.
ఇది first time first time first time తెచ్చాం కానీ బాంబ్ బ్లాస్ట్ రేట్లో తెచ్చాం అనమాట. ఇచ్చోండి, డిజైన్లు కూడా మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి, అన్ని ఫ్యాన్సీ కలర్స్, ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే,
క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రైస్ చూస్తే only three forty rupees, three forty, మూడు వందల నలభై మా అక్క చెల్లెలు.
అరే చెక్ చేయండి sir price.
ఇది నేను సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అమ్మినా సేల్ అవుతుంది.
అవును,
కాకపోతే మీరు అమ్మాలి ఆ రేట్లోని. నేను అనుకునేది ఏంటంటే మీరు సంపాదించాలా, నేను కోరుకునేది మీరు సంపాదించాలా, నేను కాదు.
అదే టార్గెట్ మెయిన్.
అదే టార్గెట్ నాది మెయిన్. అది నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుందండి. మ్యాష్ మేలలో ఈ బార్డర్ బాగా నడుస్తుంది ఇప్పుడు, చాలా ట్రెండింగ్లో ఉంది. స్పెషల్గా ఈ బార్డరు, నార్మల్ వేరే జేకార్డ్ బార్డర్స్ అయితే రన్నింగే, ఈ బార్డర్ బాగా తీసుకుంటున్నారు, బాగా లైక్ చేస్తున్నారు, మీరు కూడా తీసుకోండి. ఇచ్చోండి, ఇది ఇలాగ కొంగు, ఈ డిజైన్, ఈ ప్రింట్ అయితే బాగా హిట్ అయిపోయింది.
సూపర్.
చాలా శారీస్లో ఈ ప్రింట్ వస్తుంది కాబట్టి ఈ బార్డర్ గురించి బాగా సేల్ అవుతుంది, రిపీట్ టు రిపీట్. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి చూడండి. చూడండి, కొత్త కలర్ చార్ట్ మొత్తం కూడా. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, only three sixty nine rupees, only three sixty నైన్లోనే.
Only three sixty నైన్కి ఇస్తున్నారు.
Next pattern చాలా బాగుంటుందండి, మొత్తం విస్కోస్ కట్ వర్క్, టోటల్గా కట్ వర్క్, మళ్ళీ బ్లౌజ్లో కూడా వర్క్ వస్తుందండి. ఇందులోని బ్లౌజ్ కూడా చూపిస్తా, ఇది చూడండి, రిచ్ పళ్ళు, టోటల్గా కట్ వర్క్. ఈ కాన్సెప్ట్లో నేను మీకు ఇచ్చే రేంజ్ ఇప్పటి వరకు మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు, same quality, same item, same design. ఈ రేంజ్లో అయితే ఎక్కడ కూడా దొరకదు.
అవును,
ఎందుకంటే నేను ఇందులో మీకు ఎలా ఇస్తున్నా అంటే, ఎందుకంటే ఇది మేము ఓన్గా ఇచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి తెప్పిస్తున్నాం అనమాట.
ఓకే,
అందు గురించి మీకు ఈ రేటుల్లో ఇస్తున్నాం. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మొత్తం ఫ్యాన్సీ కలర్స్, టాప్ టాప్లో టాప్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
సూపర్.
ఇచ్చోండి, టోటల్గా సిక్స్ కలర్స్. మీకు గోల్డ్లో డబల్ ఉంటుంది, కొన్నిట్లో పింక్ డబల్ ఉండొచ్చు, కొన్నిట్లో క్రీమ్ డబల్ ఉండొచ్చు, ఏదో ఒకటి స్పెషల్ కలర్ అయితే ఉంటుంది.
కానీ ట్రెండింగ్ కలర్స్ ఇవి.
ట్రెండింగ్ కలర్స్, స్పెషల్ కలర్స్ ఇందులో ఉంటాయి. Price only four ninety nine rupees, four ninety nine, నాలుగు వందల తొంభై తొమ్మిది.
four ninety నైన్కి ఇయ్యట. ఓహో,
అనస్ గారి చేతిలో తీసుకొని చూస్తున్నారంటే ముందే తీసుకోవాలి మీరు, స్టాక్ అయిపోద్ది లేకపోతే. ఇది చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా విస్కోస్ ఫ్యాబ్రిక్ అండి. ఇది విస్కోస్లోని కొంగులో టజల్స్, కిందన పేస్టల్ కలర్ మ్యాచింగ్ బార్డర్ అనమాట.
ఓకే.
డార్క్ పేస్టల్ బనారస్ కాన్సెప్ట్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. విస్కోస్ ఫ్యాబ్రిక్ పైన multi colours zari lines plus blouse చాలా హెవీ అండి. ఇది బ్లౌజ్ గురించే బాగా సేల్ అవుతుంది ఈ ప్యాటర్న్, ఈ మోడల్, ఈ క్వాలిటీ, ఈ వెరైటీ. ప్లస్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఈ కలెక్షన్స్ ఇలాంటి కాన్సెప్ట్ సార్ లగన్ షా సారీలో three sixty five days festival festival, ఇలాంటి సీజన్ సీజన్.
ఇది చూడండి, అంతే. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడ దొరుకుతుందండి. మీకు ఎక్కడ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు, డైరెక్ట్గా వచ్చేయండి ఇక్కడ.
డైరెక్ట్గా
ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువలో తక్కువ, only six thirty rupees, ఆరు వందల ముప్పై రూపాయలు.
six thirty rupees. ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్ మీకు స్టార్ జార్జెట్ అంటే షైనింగ్ ఫ్యాబ్రిక్లోని కట్ వర్క్, చాలా ఫుల్ Full sale అండి ఈ ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ సేల్.
ఈ ఫ్యాబ్రిక్ సార్ అందరు డిమాండ్ చేస్తున్నారు, star georgette.
వర్క్ మీద ఫినిషింగ్ కూడా చూస్తున్నారా ఎంత బాగుందో, ఫినిషింగ్ వర్క్ అనమాట, చాలా బాగుంటుంది వర్క్. ప్లస్ బ్లౌజ్ పైన కూడా వర్క్ వస్తుంది. బ్లౌజ్ చూసుకోవచ్చు మీరు, ఇలా చూడండి, బ్లౌజ్ పైన కూడా ఇలాగ వర్క్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి. చిన్న సెట్ ఇది చూడండి, six colours the matching set అండి ఇది.
Super colour chart.
మీకు ఇది ప్రైస్ కూడా చాలా తక్కువలో తక్కువ, only to only four forty rupees, four forty.
Four forty రూపీస్కి.
ఇంకా కొంగు బ్లౌజ్ చాలా స్పెషల్.
ఓకే.
ఈ ప్యాటర్న్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి, ఎందుకంటే ఇచ్చోండి ఇందులో పటోలా కొంగు వస్తుంది. ప్లస్ ఇప్పటి వరకు మీకు ఇచ్చిన యూనిఫామ్స్లోని ఇలాగా ఓన్లీ చెక్స్ వచ్చింది, ఇలా లైన్స్ వచ్చి జరీ బూటా లేదు. ప్లస్ డబల్ బార్డర్ మీకు పటోలా ఉంది చూడండి, కొంగు పటోలా కదా, డిజైన్ కూడా మీరు చూసుకోవచ్చు మొత్తం శారీ.
ఓకే.
ప్లస్ బ్లౌజ్ చూడండి ఎలా ఉందో, స్పెషల్ పటోలా డిజైన్ బ్లౌజ్. ఇది సింగిల్ యూనిఫామ్ కలర్.
ఇంకా డిజైనర్ అయింది సార్ ఈ కలెక్షన్స్.
అంటే పెళ్ళిళ్ళలో ఏంటంటే ఒకలాంటి కలర్స్ కూడా కట్టుకుంటారు కదండి, అందు గురించి ఇది స్పెషల్గా తెప్పించాం.
హండ్రెడ్ టూ హండ్రెడ్ శారీస్ కావాలి ఇచ్చిస్తా.
ఇది ప్రైస్ మీకు యాక్చువల్ రేట్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఉంది. ఇప్పుడు ఈ పెళ్లి సందడి ఆఫర్లో only four sixty nine rupees, four sixty nine rupees only.
Four sixty nine రూపీస్కి.
Next pattern కొంచెం డిఫరెంట్ కట్ వర్క్ కొత్తగా వచ్చింది చూడండి.
ఇవేంటి సార్?
ఫ్యాబ్రిక్ ఇది కూడా అదే షైనింగ్లోని మన స్టార్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో కట్ వర్క్ అండి ఇది. ఇది చూడండి, ఇలా కట్ వర్క్ వస్తుంది. సిరోస్కి మల్టీ కలర్స్లో ఉంది, థ్రెడ్ కూడా ఉంది మొత్తం మల్టీ కలర్స్లో.
ఫ్యాబ్రిక్ చూసారా ఎంత షైనింగ్ ఉంది.
సింపుల్ కాన్సెప్ట్, సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే మీరు చెప్తున్నా కదండి, చాలా సూపర్ డూపర్గా నడుస్తుందండి ఈ క్వాలిటీ అయితే. ఇందులో మీకు బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది, ఇలా చూసుకోవచ్చు. బ్లౌజ్లో వర్క్ కూడా నార్మల్గా హ్యాండ్స్కి కాదు, మొత్తం ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే.
సూపర్ క్వాలిటీ ఇది కూడా. కలర్ చార్ట్ అయితే కత్తిలాంటి కలర్స్ ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. చూసారా
బ్లౌజెస్ సార్ ఎంత కాంట్రాస్ట్లో వచ్చిన హెవీ.
మొత్తం ఇందులో మీకు six colours the matching set. Price చూస్తే only five ten rupees, ఐదు వందల పది రూపాయలు,
five ten రూపీస్కి ఎంత heavy concept five ten రూపీస్కి sir.
only five ten rupees.
అంటే ఇది యాక్చువల్ రేట్ కూడా సిక్స్ ఫిఫ్టీ అనమాట. మనం ఇస్తున్నాం ఈ పెళ్లి సందడి ఆఫర్లో ఫైవ్ టెన్ రూపీస్లో.
అవును
ఇంకా చూడండి, ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్. ఇప్పుడు మళ్ళీ మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తే ఇవి ఉండవు, మళ్ళీ వేరే రకాలు వచ్చేస్తే వేరే మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
అవును సార్,
ఇంకా ఈ వర్క్ కాన్సెప్ట్ కూడా మీరు మిస్ చేయకుండా తీసుకోండి. ఫుల్ ట్రెండింగ్లో ఉంది, ఫుల్గా నడుస్తుంది. ఇక్కడ మీకు ఖాళీ ఒక రెండు పార్సల్ పెట్టాం, ఇంకా స్టాక్ అనేది అక్కడ మీరు చూసారు కదా స్టార్టింగ్లో పార్సల్స్, పార్సల్ టు పార్సల్ తీసుకోవచ్చు.
అవును.
చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఈ పెళ్లి సందడి ఆఫర్ మాత్రం మిస్ చేయకుండా తొందరగా విజిట్ చేయండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.